ఓట్ల రాజకీయాలు దానికి అప్పుడే మామూలు అల్ప సంతోషుడు. ఒకడు గొర్రెలిస్తున్నాడు సంతోషంగా, ఒకడు పండ్లు ఇస్తున్నాడు, ఒకడు చేపలు. ఎన్ని రోజులు రాబాయి చేపల బతుకు, ఎన్ని రోజులు రాబాయి ఈ బతుకు? ఆ మా పిల్లలు చదువుకోవద్దా? దేశ స్వాతంత్రం వచ్చి అరవై ఏళ్ళైనా మమ్మల్ని బిచ్చగాళ్ళ లెక్క చేస్తావు రా బాబు. మేము బిచ్చగాళ్ళమా? నువ్వు దానం చేసే దానకర్ణునివా? నిజంగా నువ్వు చెయ్యాలనుకుంటే, బడుగు బలహీన వర్గాలను పైకి తేవాలని అనుకుంటే నువ్వు మొదలు ఆలోచన ఏం చేయి. నైన్టీన్ నైన్టీ త్రీలో మా రిజర్వేషన్ వచ్చింది, మండల్ కమిషన్ ఇరవై ఏడు పర్సెంట్ ఇచ్చింది. ఆనాడు పివి నరసింహరావు గారు దేశ ప్రధానమంత్రిగా మండల్ కమిషన్ బిల్లు పాస్ చేశాడు. ఈనాటి కూడా మేము డబుల్ డిజిట్ పోతలేం. ఎందుకంటే క్రిమిలేయర్ పేరు మీద ఆరు లక్షలు ఎనిమిది లక్షలు పెడితే ఇవాళ సఫాయి కర్మచారి కూడా సంవత్సరానికి ఆరు ఎనిమిది లక్షలు సంపాదిస్తున్నారు. ఎందుకంటే యాభై అరవై వేలు జీతాలు ఉన్నాయి. ఈనాడు పే కమిషన్ అని అదేవిధంగా జీతాలు పెరుగుతూ ఉంటే ఇక మా పిల్లల పిల్లలు చదువుకోద్దా? ఒక కానిస్టేబుల్ కొడుకు ఈనాడు ఉద్యోగంలో పోలేడు. ఒకసారి అతనికి క్రిమిలేయర్ అంటుకున్నదనుకో వాళ్ళ పిల్లలుగా భవిష్యత్తే లేదు. పేరుకు మాత్రం ఇరవై ఏడు పర్సెంట్ బీసీలకు ఏడున్నదిరా బాబు ఇరవై ఏడు పర్సెంట్. ఇయ్యాలకి ఇరవై నాలుగు ఏళ్ళైంది. ఐదు ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్ గా మాట్లాడుతున్నా, నరేంద్ర మోడీని కూడా సవాల్ చేస్తున్నా. नरेंद्र मोदी तुम अपने आप को बीसी का प्रधानमंत्री बोलते हैं, तुम्हारा अमित शाह बोलते हैं, मगर ग्राउंड लेवल में किसी का इंप्लीमेंटेशन नहीं हो रहा। हम बोल रहे నేషనల్ కమిషన్ ఫర్ బ్యాక్వర్డ్ క్లాస్ ఎప్పుడైతే పదిహేను లక్షల వరకు ఇయర్లీ ఇన్కమ్ పెడితే మా పిల్లలు అప్పుడు పదిహేను దానిక దాటుతారు. అప్పటి వరకు ఎవరికి ఉద్యోగాలు రావమ్మా. నేను నిజం చెప్తున్నా, ఇవాళ ఈ దేశంలో ఎంత అన్యాయం జరుగుతున్నా మనం బీసీలను బిచ్చగాళ్ళలాగా చెరువులు పెంచుకోండి, గొర్రెలు కాసుకోండి, పందులు పెంచుకోండి, గాడిదలు పెంచుకోండి, ఇదేమిట్రా బాబు? ఇంకా జీవితాంతమేం. తర్వాత మైనార్టీలకు ఏ విధంగా అయితే రిజర్వేషన్ ద్వారా ఐదు పోస్టులు ఇచ్చిండు ఆయన, ఏది చైర్మన్. మా వాళ్ళ కూడా వాళ్ళ పార్టీలు అంటే మాట్లాడే శక్తి లేదు, కానీ మాకు మాట్లాడే శక్తి ఉన్నది. మా తోటన్నా మీరు అడగండిరా బాబు, ఎన్ని రోజులు ఈ బానిస బతుకు? దానికి అప్పుడే వాడు పాలతోటి కాదు ఏది బొమ్మకు నీళ్లు పోస్తున్నాడు, పాలాభిషేకం అంట. ఏం చేసిండని పాలాభిషేకం రా బాబు? బీసీ మిత్రులారా మోసపోవద్దురా బాబు, మీకు దయచేసి చెప్తున్నా. బీసీ మిత్రులారా.
కోసం ప్రయత్నం చేస్తారని చెప్పి మేము ఆశపడతా ఉన్నాం, కోరుకుంటున్నాం. వారు మరింత బలం.